అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్యంత శక్తివంతమైన ప్రత్యంగిరాదేవి రుక్కులు చెప్పుకుంటున్నాము. ప్రత్యంగిరాదేవి రుక్కులు మొత్తం అరవై. ఈ అరవైలో మనం ఇదివరకు ఒకటి నుంచి నలభై వరకు కూడా రుక్కులు చెప్ప ఈ రోజున నలభై ఒకటి నుంచి యాభై వరకు చెప్పుకుంటున్నాము. ప్రత్యంగిరాదేవి అమ్మవారి గురించి విశేషాలు మనం ఇదివరకు వీడియోస్లో చెప్పుకున్నాము. అవి కూడా చూసిన తర్వాత ఇందులోకి రండి. ప్రత్యంగిరాదేవి శత్రువులని తరిమి తరిమి కొడుతుంది. మన గురించి ఎవరైనా చెడుగా అనుకున్నా, చెడు ప్రయోగాలు చేసినా, అసలు మన గురించి ఏదైనా సరే అనవసరంగా మాట్లాడుకున్నా వాళ్ళని చీల్చి చెండాడుతుంది. తప్పకుండా మీరందరూ కూడా గురుముఖతః ఈ శ్లోకాలు నేర్చుకుని సాధన విషయంలో చాలా జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుచున్నాము. ఇప్పుడు మనం ప్రత్యంగిరాదేవి రుక్కులలోకి వెళ్దాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అగ్న్యాస్యే ఘోరరూపే చ విశ్వరూపే వినాశిని జృంభితా ప్రతిగృహ్ణీష్వ స్వయమాదాయ చాద్భుతం. ఓ అగ్నిముఖే, విషమమైన భయంకరమ రూపము గలదానా, వినాశక శక్తి, నీవు విజృంభించి అద్భుతము చేసి నా శత్రువులను ప్రతిగ్రహింపుము. ఓం త్వమింద్రో యమో వరుణః త్వమాపోగ్ని రథానిలః త్వం బ్రహ్మా చైవ రుద్రశ్చ త్వష్టా చైవ ప్రజాపతిః. నీవే ఇంద్రుడవు, యముడవు, వరుణుడవు, నీవు నీరు, నిప్పు, గాలి నీవే. నీవే బ్రహ్మవు, రుద్రుడవు కూడా, నీవే త్వష్ణవు, ప్రజాపతివి. ఓం ఆవర్తధ్వం నివర్తధ్వం ఋతవః పరివత్సరాః అహోరాత్రాస్తథాబ్దాశ్చ త్వం దిశః ప్రతిశశ్చ మే. నీవే కాలమును ఆవర్తింతువు, నివర్తింతువు. పగళ్ళు, రాత్రులు, ఋతువులు, సంవత్సరములు నీ ఆధీనములు. నీవే నాకు దిక్కులు, విదిక్కులు, అన్నిటినీ నాకు కావలసినట్లు చేయుము.
ఓం త్వమింద్రం యమం వరుణం సోమమగ్ని మథానిలం అత్రాహృత్య పశూంశ్చేతానుత్పాదయసి చాద్భుతం. నీవు ఇంద్రుని, యముని, వరుణుని, సోముని, అగ్నిని, వాయుదేవుని ఇక్కడకు తెచ్చి ఏ సంపదలనైనా జీవజాలమునైనా అద్భుతంగా సృష్టించెదవు. ఏమేదమే దారుగర్భే శయానం ధియా సహితం పురుషం నిజహృః కుంభీపాకం నరకం గ్రీవబద్ధాహత ఏవం పురుషాసో యమస్య. ఎవరు అభిచారిక హోమము చేసి మండే కట్టెల నుండి అగ్నిరూపుడైన పురుషుని నాపైకి విడిచినాడో వానిని మెడపట్టుకుని కుంభీపాక నరకమున పడవేయుము. అటులే ఆ ప్రయోగ పురుషుని కూడా యముని కడకు కొట్టి పంపుము. ఓం కృష్ణవర్ణే మహద్రూపే బృహత్కర్ణే మహద్భయే దేవి దేవి మహాదేవి మమ శత్రూన్ వినాశయ. పెద్ద చెవులతో నల్లని గొప్ప ఆకారము గలదానా, మహత్వవంతులకు కూడా భయము గొలుపుదానా, ఓ మహాదేవి, నా శత్రువులను నాశనము చేయుము. ఓం కుబేరం తే ముఖం రౌద్రం నందిన్నానందమావహ జ్వరం మృత్యుభయం ఘోరం విషం నాశయమేజ్వరా. ఓ జ్వరశక్తి, నీ ముఖము వికృతము భయంకరము అయినది. అట్టి నీవు ఆనందస్వరూపిణివై నాకు ఆనందమును ప్రసాదింపుము. నా జ్వరమును, దానికి కారణమైన భయంకర విషమును, మరణ భయమును నాశనము చేయుము. ఓం వర్షంతు తే విభావిరి దివో అభ్రస్య విద్యుతః రోహంతు సర్వబీజాన్ యవ బ్రహ్మద్విషో జహి. ఓ రాత్రిదేవి, నీ దివ్య విద్యుత్కాంతులు ఆకాశము నుండి వర్షించునుగాక, సర్వబీజములు మొలకెత్తునుగాక. మా తపస్సును రక్షింపుము, మా శత్రువులను సంహరింపుము. ఓం ఋతం దేవి మహాసూయే కృత్యే మాహేశ్వర ప్రియే శత్రోర్బలం దహిత్వాసు పశుపుత్రాన్ వినాశయా. ఓ కృత్యాదేవి, మహేశ్వర ప్రియ, సత్యముగా నీవు గుణారూపము శక్తివి. నా శత్రువుల బలమును వేగముగా దహించి వారి పశువులను పుత్రులను నాశనము చేయుము.
ఓం ఖట్ఫట్ జహి మహాకృత్యే విధూమాగ్ని సమప్రభే హనశత్రూం స్త్రిశూలేన క్రుద్ధాస్యే పిబశోనితం. ఓ మహాకృత్య, పొగలేని మంటవలే ప్రకాశించుదానా, నా శత్రువులను శూలముతో పొడిచి కొట్టి చంపుము. కోపించిన ముఖము గలదాన వారి నెత్తురు త్రాగుము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. మరోసటి వీడియోలో యాభై ఒకటి నుంచి అరవై వరకు రుక్కులు వస్తున్నాయి. కావున అందరూ కూడా వేచి ఉండండి. ఓం నమః శివాయ.